నేను అమెరికా దేశంలో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఒక పాస్టర్ గారు అక్కడికి వచ్చారు. ఆ మీటింగ్కు నేను వెళ్ళడానికే అవకాశం దొరకలేదు ఆ రోజు. అయితే ఆ తర్వాత ఆ పాస్టర్ గారికి నేను ఫోన్ చేశాను. ఇంకా మా స్టేట్ దాటి వెళ్ళిపోతున్నారనగా నేను అన్నాను, దైవజనుడా నా కొరకు ప్రార్థన చేయండి అని ఆ పాస్టర్ గారికి ఫోన్ చేస్తే, దేని కొరకు ప్రార్థన చేయమంటావమ్మా అని అడిగారు. అడిగితే నేను చెప్పాను, నేను దేవుని సేవలో బలంగా వాడబడాలని ఆశపడుతున్నానండి, నా కొరకు ప్రార్థన చేయండి అన్నది ఒక్క మాట చెప్పానండి. చెప్తే ఆ పాస్టర్ గారు ఒక మాట అన్నారు, అమ్మా నువ్వు ఇక్కడ ఇండియా ఇండియాను విడిచిపెట్టి అమెరికా వచ్చావు కదా, ఇక్కడ నువ్వు దేవుడు నీకు ఏ చిన్న పని అప్పచెప్పారో అది ముందు నమ్మకంగా చెయ్యి, దేవుని సమయం వస్తుంది, నీ నమ్మకత్వాన్ని చూసి దేవుడు పెద్ద బాధ్యతలు ఒకరోజు నీకు అప్పగిస్తాడు అనే మాట చెప్పారండి. ఆ మాట it was a reminder. నాకు తెలుసు అది ముందే, కానీ ఆ దైవ సేవకుడు చెప్పినప్పుడు నేను మళ్ళీ దాన్ని నెమరు వేసుకొని, అప్పుడు నేను చేసిన పరిచర్య పెద్ద పరిచర్య ఏం కాదండి. ప్రతి ఆదివారం అక్కడ అమెరికన్ చర్చ్లో కొంతమంది చిన్న పిల్లలకు నేను సండే స్కూల్ చెప్తా ఉండేదాన్ని. వారందరినీ కూర్చోబెట్టి వారికి పాటలు నేర్పించటము, ఆ తర్వాత బైబిల్ లెసన్స్ చెప్తూ ఉండేదాన్ని సండే స్కూల్లో. వర్షిప్ టీంలో మరి ఆరాధన చేయడానికి నాకు అవకాశం ఇచ్చినప్పుడు ఆరాధన చేస్తూ ఉండేదాన్ని. ఇకపోతే ఆదివారం పొద్దున త్వరగా లేచి మా ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి ఇవాళ ఆదివారము మందిరానికి రండని నేను అలారం అనమాట మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి, నాకు ఎవరైతే ఉన్నారో స్నేహితులు, దేవుని సన్నిధి అంటే ఎవరికి ఆసక్తి ఉందో, కొంచెం సోమరిపోతులుగా ఉన్న వాళ్ళందరికీ ఫోన్ చేసి రండి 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 అని అందరినీ లేపుతా ఉండేదాన్ని. ఎందుకంటే శనివారం పన్నెండు ప ఒంటి గంటకు పడుకొని ఉదయం లేచేవారు కాదనమాట. సో అలా కొంతమందిని దేవుని సన్నిధికి నడిపిస్తూ ఉండేదాన్ని. వర్క్ ప్లేస్లో చిన్న బైబిల్ స్టడీ చెప్పేదాన్నండి. నాకు అవకాశం ఉన్నప్పుడు, నాకు అవకాశం ఇచ్చినప్పుడు ఎప్పుడైనా ఆ బైబిల్ స్టడీ నడిపించే బ్రదర్కు అవకాశం లేకపోతే ఆయనకు సడన్గా ఏదైనా మీటింగ్ ఉంటే, సిస్టర్ ఇవాళ నా బదులు మీరు చూసుకోండి అని ఒక అమెరికన్ బ్రదర్ ఉండేవారు, ఆయన అప్పచెప్పేవారు ఆ బైబిల్ స్టడీ చూసు. అంతే, అంతకు మించి పెద్ద సేవ ఏం చేసేదాన్ని కాదు. అయితే ఆ దైవజనుడు మాట చెప్పిన తర్వాత కొంచెంలో నమ్మకంగా, దేవా ఈ ఈ చిన్న పనే కానీ చాలా సిన్సియర్గా నేను చేస్తాను, నువ్వు అప్పగించిన పనిగా నేను చేస్తాననే నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు ఈరోజు ఈ కృపను అనుగ్రహించారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఉన్నతమైన కృప పొందుకోవాలంటే దేవుడు నీకు ఇచ్చిన చిన్న బాధ్యతల్లో ముందు నీవు నమ్మకంగా ఉండాలా. హల్లెలూయా.